నీది గొర్రె పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, నీది గొర్రె పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. ఆయువున్నంత వరకు నీ ప్రేమ పొందాలని నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయ లేనిదే నేనేమవుదును, నీ దయ లేనిదే నేనేమవుదును.
దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కన్పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము కాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన తండ్రి నీకే స్తోత్రము. మము కాచిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కాచిన దేవా నీకే స్తోత్రము. కష్ట చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషములెన్నో కానవచ్చిన కాదనక నన్ను కరుణించిన, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. పాడదామా? వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. జీవ గ్రంథములో మన పేరుంచినందుకు ఆయనకే వందనాలు. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలు. స్తోత్రం. జీవగ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములు చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. జీవగ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు వేలాది వందనాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు. భయపడనే వద్దు, వెన్ను చూడనే వద్దు. భయపడనే వద్దు, వెన్ను చూడనే వద్దు. ఇది యేసు ఇచ్చు వాగ్దానము. ఇది యేసు ఇచ్చు వాగ్దానము. యుద్ధములన్నీ యుద్ధములన్నీ ఊరక నిలిచి చూడు గొప్ప రక్షణ. భయపడనే వద్దు, వెన్ను చూడనే వద్దు. భయపడనే వద్దు, చూడనే వద్దు. ఇది యేసు.
వాగ్దానము ఇది యేసు ఇచ్చు వాగ్దానము. స్తోత్రం. చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా.
రెండు చేతులు పైకి అందరూ.
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
వారిని నడిపిస్తాడు. అందుకే వాక్యంలో ఆ మాట, కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానాన్ని ఆ బహుమాన రీతిగా నీవు వాడితే అది నీకు విలువ తెచ్చేదిగా. బహుమానం అంటే ఏంటి? బహుమానం ఎందుకు ఇస్తారు? బాగా ఆడితే ఇస్తారా, ఆడకపోతే ఇస్తారా? బాగా చదివితే ఇస్తారా, చదవకపోతే ఇస్తారా? అంటే నేను కష్టపడి బహుమానాన్ని సంపాదించుకున్నాను అంటే నీకు విలువ తెచ్చేది బహుమానం. నీ చదువునకు విలువ తెచ్చేది, నీకు పేరు తెచ్చేది, నీకు ఘనత తెచ్చేది బహుమానం. మరి ఈ బహుమానాన్ని అనగా కుమార్
ఇప్పుడు మన సంతోషంతో కృతజ్ఞత చెప్పుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడంటే సంతోషంలోనే కాదు కృతజ్ఞత, బాధలో కూడా కృతజ్ఞత ఉండాలి. ఏంటంటే చాలామంది సంతోషంలో ఎక్కువ కృతజ్ఞత దేవునికి తెలియపరుస్తారు. పాస్ అయినప్పుడు, మార్కులు వచ్చినప్పుడు, ఇల్లు కొనుక్కున్నప్పుడు కదా, ఉద్యోగం వచ్చినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా దేవునికి కృతజ్ఞత ఎగురు పెట్టండి, కృతజ్ఞత కూడా అంటాం. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు
సర్వలోకమును సృష్టించినటువంటి సృష్టికర్త అయిన తండ్రి యొక్క నామంలో.
దేవునికి మహిమ కలుగును గాక.
సర్వలోకమును రక్షించిన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో సర్వలోకమును నిన్నును నన్నును ఈ కుమారుని మనలను పరిశుద్ధపరుస్తూ ఉన్న పరిశుద్ధాత్ముని యొక్క నామములో ఈ యొక్క పుట్టెంటుకలను నాజీరు చేయుచు ఉన్నాము. ఆమేన్. నిన్వరదూత లైనా నిన్ వర్ణింపగలరా జనక కుమార.